చల్లపల్లిలోని పార్వతమ్మ తోటలో గల ఆదరణ వృద్ధాశ్రమానికి జాతీయ మానవ హక్కుల కౌన్సిల్ రాష్ట్ర చైర్మన్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు రాజులపాటి శివప్రసాద్, చల్లపల్లి జెడ్పీటీసీ సభ్యురాలు, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు రాజులపాటి కళ్యాణి దంపతులు నిత్యావసర సరుకులను అందజేశారు. జాతిపిత మహాత్మా గాంధీజీ, దివంగత మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రీల జయంతిని పురస్కరించుకుని బుధవారం సాయంత్రం తొలుత వృద్ధులతో కలిసి శివప్రసాద్, కళ్యాణి దంపతులు కేకును కట్ చేసి తినిపించారు. అనంతరం రాజులపాటి నాంచారయ్య, నాంచారమ్మ జ్ఞాపకార్థం, అలాగే రాజులపాటి నీలకంఠేశ్వరమ్మల జ్ఞాపకార్థం వృద్ధాశ్రమంలోని వృద్ధులకు యాభై వేలకు పైగా విలువ కలిగిన బియ్యం కట్ట, నిత్యావసర సరుకులను నిర్వాహకులు జంజనం రామ్మోహన్ రావుకు అందజేశారు. వృద్ధాశ్రమంలోని వృద్ధులతో కళ్యాణి కొద్దిసేపు సరదాగా ముచ్చటిస్తూ వారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. వృద్ధాశ్రమానికి తమ వంతు సరుకులను అందజేసిన శివప్రసాద్, కళ్యాణి దంపతులకు ఈ సందర్భంగా నిర్వాహకులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ రాష్ట్ర నాయకులు ఫఠాన్ కరీముల్లా ఖాన్, చల్లపల్లి ప్రముఖులు కస్తూరి విజయ్, రాజులపాటి బద్రి తదితరులు పాల్గొన్నారు.
మా అమ్మకి పెట్టండి వెనకాల.
అందరు చప్పట్లు కొట్టండి. ఆ, మామగారికి పెట్టండి. సార్, మేడంకి పెట్టండి. పెట్టమ్మా. ఆ, సార్కి పెట్టండి మీరు కూడా, సుబ్రహ్మణ్యం గారు. ఆ.
అంటుందిలే.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మహాత్మా గాంధీ గారి జయంతి, లాల్ బహదూర్ గారి జయంతి సందర్భంగా ఆదరణ వృద్ధాశ్రమంలో మా చల్లపల్లి మండలంలో ఉన్నటువంటి వృద్ధాశ్రమం దర్శించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వృద్ధులకి ఫ్రూట్స్, బ్రెడ్, అలాగే నిత్యావసర సరుకులు ఒక పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ రోజున మహాలయ పితృపక్షాలని చెప్పి మన తల్లిదండ్రులు చనిపోయిన వారిని స్మరించుకుంటూ వారి పేరు మీద కూడా మరి దాన ధర్మాలు చేయటం మనకు అందరికీ తెలిసిన విషయం. ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి ఆదరణ వృద్ధాశ్రమంలో వృద్ధులందరినీ కూడా సందర్శించి వారికి ఆర్థిక సహాయం అందించడం చాలా సంతోషకరంగా ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆదరణ వృద్ధాశ్రమాన్ని నడుపుతున్న ఆదరణ వృద్ధాశ్రమం నడిపిస్తున్నటువంటి జన్యులు రామ్మోహన్ రావు గారు ఎంతోమంది తల్లిదండ్రులను చూడలేక ఇక్కడ మరి అప్పచెప్తున్నటువంటి ఎంతోమంది పెద్దలను హక్కున చేర్చుకొని మరి ఆయన ఈ వృద్ధాశ్రమాన్ని నడిపిస్తున్నారు. వారి దంపతులను మరి అభినందిస్తూ ఇటువంటి వృద్ధాశ్రమానికి మరి ఆర్థికంగా అందరూ సహాయం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.